Welcome to PJ News. ఈరోజు మనతో ఉన్నారు వెలుగురేఖ అధ్యక్షురాలు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఆవిడ అధ్యక్షురాలు. చెప్పండి మేడం, మీరు అధ్యక్షురాలుగా ఉన్నారు. ఇక్కడ కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఏమనుకుంటున్నారు? మీ కమ్యూనిటీ ఎవరికి మద్దతు ఇద్దాం అనుకుంటున్నారు?
మా కమ్యూనిటీ అంతా కూడా ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని మేము అందరూ కూడా ఫిక్స్ అయ్యామండి. ఇప్పుడు ఏంటంటే నేను పిఠాపురంలో జనసేన మన పవన్ కళ్యాణ్ గారి కోసం క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. నేను వచ్చి దీంతో 8వ రోజు, 8 రోజుల నుంచి కూడా ఇక్కడ ప్రచారం అయితే చాలా బాగా జరుగుతుంది. మమ్మల్ని కూడా ప్రజలు కూడా చాలా బాగా ఆహ్వానిస్తున్నారు, చాలా బాగా చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా ఇక్కడికి నేను ఇలా ప్రచారానికి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మేమందరూ కూడా కమ్యూనిటీ తరఫున చాలా సంతోషిస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళం కూడా మన ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి రెండు కూడా లక్ష లక్షన్నర మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారనే ఉద్దేశంతో అయితే మేము అందరం ఉన్నాము. కన్ఫామ్గా గెలుస్తారు 100కి 100%.
అంటే ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారి మీద నామినేషన్ వేస్తానన్న ఒక వ్యక్తిని, మీ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఏదో మెజారిటీ తగ్గించడం లేదా ఓట్లు చేల్చడంలో, ఓట్లు చీల్చే రాజకీయం చేయడానికి నామినేషన్ వేయించారు. అంటే ఎలా చూస్తారు దీన్ని?
ఇప్పుడు మా కమ్యూనిటీ నెంబర్ వేసినా ఇక్కడ ఎవరిని సంప్రదించలేదు. ఇక్కడ ఉన్న జిల్లాలో ఉన్న పెద్దలు ఎవరిని కూడా కలవలేదు. ఆవిడ అసలు నామినేషన్ వేసినట్టు కూడా చాలా మంది ట్రాన్స్జెండర్స్ కూడా తెలియదు. ఆవిడ ఏంటంటే సోషల్ మీడియా కోసం, ఫేసింగ్ వాల్యుబుల్ కోసం వాళ్ళు వేసారు తప్ప నామినేషన్ అంతకు మించి అయితే ఏమీ లేదు.
బ్రో, ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో కారిడార్లో ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను, అక్కడికి రండి. అదే బైక్ కావాలి, మేము వెళ్ళిపోతున్నాం వీళ్ళతో పాటు కారులో.
అంతలా ప్రచారాలు కూడా జరగట్లేదు. జనం కూడా అంత పట్టించుకోరు కూడా.
ఫస్ట్ ఫ్లోర్ కారిడార్లో ఉన్నాం ఇంటర్వ్యూ చేస్తాం.
మేమైతే ఎవరు కూడా సపోర్ట్ చేయదలుచుకోలేదు. ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తాం తప్ప మేమైతే కూడా ఆ అమ్మాయికి అయితే సపోర్ట్ చేయదలుచుకోలేదు. వాళ్ళు మమ్మల్ని సంప్రదించలేదు కూడా.
అంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్డీఏ కూటమికి మీ కమ్యూనిటీ అంతా సపోర్ట్ ఇస్తారనుకుంటున్నారు. అంటే మీరు అందరూ ఎలా ఉంది?
షూర్ ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాం. ఎందుకంటే ట్రాన్స్జెండర్లు ఫస్ట్ గుర్తించిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఫస్ట్ 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరు కూడా మేము లబ్ధి పొందలేదు. మా యొక్క పెన్షన్ కూడా పెంచలేదు, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. అలాగే ప్రతి రేషన్ కార్డు రప్పించుకోలేదబ్బా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ 5 సంవత్సరాలు రేషన్ కార్డులు నేను చాలా పెట్టాను. కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఒక 10 సార్లు తిరుగుంటాను, ఎన్నో వందల సార్లు తిరిగాం, ఎన్నో ప్రతి మీటింగ్ అటెండ్ అవ్వడం తప్ప యూజ్ అయితే నాకు అనిపించలేదు. కనీసం రేషన్ కార్డు ఇవ్వలేదు మా ట్రాన్స్జెండర్స్ ఎవరికి కూడా. ఇళ్ల స్థలాలు ఊరందరికి ఇచ్చారు తప్ప మా కమ్యూనిటీకి ఇవ్వలేదు. మాకేంటంటే ఈ కూటమి ప్రభుత్వం రావడం చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే ఖచ్చితంగా కూడా మా అందరినీ గుర్తిస్తారు. మా పెన్షన్లు కూడా పెరుగుతాయి, మాకు ఇళ్ల స్థలాలు ఇస్తారు, మా భవిష్యత్తు బాగుంటుందన్న ఉద్దేశం మీద రాష్ట్రం అంతా ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా ఒకే తాటి మీద అయితే మేము ఉన్నాము. ఖచ్చితంగా మా ఓట్లన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి వేద్దామని ఫిక్స్ అయ్యారు మా వాళ్ళందరూ కూడా.
అంటే మీ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని ఒకరిని తీసుకొచ్చి ఇక్కడ నామినేషన్ చేశారు, వాళ్ళ వెనకాల ఎవరున్నారంటారు?
వాళ్ళ వెనకాల ఎవ్వరున్నా సరే ఇక్కడ శిఖరం లాంటి వ్యక్తిని ఢీకొట్టడం అంటే జరగని పని, సరేనా? అదంతా కూడా అన్నెసెసరీ, దానికోసం మాట్లాడుకోవడం కూడా మనకి టైం వేస్ట్ తప్ప ఏమీ లేదు. కనీసం ఒక 500 ఓట్లు కూడా పడవేమో, ఒక 100 ఓట్లు పడితే మా ట్రాన్స్జెండర్ తమన్నా సింహాద్రి గారికి చాలా గ్రేట్. బట్ అన్ని ఓట్లు కూడా పడకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ కమ్యూనిటీ పెద్దలను కూడా సంప్రదించలేదు. ఇక్కడ నామినేషన్ మా జిల్లాలో వేస్తున్నట్టు మాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి కనీసం ఒక 100 ఓట్లు కూడా పడవు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికే వేస్తారు. ఇక్కడ ఫిక్స్ అయిపోయారు జనాలు. ఇప్పుడు మేము ప్రచారానికి వెళ్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మా వద్దమ్మా మీరు చెప్పక్కర్లేదు, ఖచ్చితంగా మేము గ్లాస్కే ఓటేస్తాం, పవన్ కళ్యాణ్ గారికి అమ్మా ఈసారి మంచి నాయకుడు, ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలు కూడా చాలా 100కి 100% ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
ఇక్కడ బ్యాలెట్ బాక్స్ నెంబర్లు అయితే వచ్చినాయి. ఎంపీ గారికి ఏ నెంబరు, ఎమ్మెల్యే గారికి ఏ నెంబరు?
ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి 9వ నెంబరు, మన పవన్ కళ్యాణ్ గారికి 4వ నెంబరు. ప్రతి ఒక్కళ్ళు కూడా 4, 9 గుర్తు పెట్టుకుని ఖచ్చితంగా మీరు వేస్తారని మాకు తెలుసు. అయినను మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను, మర్చిపోకుండా ఎంపీ గారికి 9వ నెంబరు, మన పవన్ కళ్యాణ్ గారికి 4వ నెంబరు ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.